నమస్తే అందరికీ, welcome back to our channel Leyansh World. మనకి సీతాఫల్ సీజన్ వచ్చేసింది కదా, ఇక సీతాఫలాలు విచ్చలవిడిగా దొరికేస్తాయి. ఈ సీతాఫల్తో సూపర్ టేస్టీ ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం, చూసేయండి. బాగా పండిన సీతాఫలంని తీసుకొని అందులో నుండి గింజల్ని సెపరేట్ చేసేసి పల్పును సెపరేట్ చేసుకోవాలి. ఈ సీతాఫల్ పల్పు మనం తీసేటప్పుడు చిన్న చిన్నగా ఏవైతే గింజ లేకుండా ఉంటాయి కదా, వాటిని కొన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. సీతాఫలం నుంచి మనం గింజలు వేరు చేసాం కదా, ఆ గుజ్జును తీసుకోవాలి. కొంచెం సెపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి, అది మనకు లాస్ట్లో యూజ్ అవుతుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మన ఇంట్లో ఫ్రెష్ మీగడ, పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకోవాలి. అది కనుక మీకు అవైలబుల్ లేకపోతే అమూల్ క్రీమ్ వేసుకోవచ్చు. ఆల్రెడీ సీతాఫలాలు చాలా స్వీట్గా ఉంటాయి, మనకు కావాలి అనుకుంటే కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ సీతాఫల్ పల్ప్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఎలాంటి గ్యాప్స్ ఉండకుండా కింద ట్యాప్ చేసుకోవాలి. ఈ గిన్నెపై క్యాప్ పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో ట్వెల్వ్ అవర్స్ ఉండనివ్వాలి. పన్నెండు గంటల తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్ని బయటకు తీసి మనం సీతాఫల్ పల్ప్ ఏదైతే ఉందో పక్కన పెట్టుకున్నాం చూడండి, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలపడం అయిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకో ఎనిమిది గంటలు డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత చూడండి, మన సీతాఫలం ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా తయారైంది. ఈ ఐస్ క్రీమ్ తింటుంటే సీతాఫల్ ఫ్లేవర్తో పాటు మనం సీతాఫల్ గుజ్జు వేసాం కదా, అది మధ్యలో తాకుతూ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే పైన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను. యమ్మీ యమ్మీ సీతాఫల ఐస్ క్రీమ్ ఎంత సింపుల్గా చేశానో చూసారు కదా. మీరు కూడా ఈ సీతాఫల ఐస్ క్రీమ్ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.